Hi friends, today's update Sudigali Sudheer birthday, Rashmi Gautam pics viral. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. బుల్లితెరపై సుడిగాలి సుధీర్ rashmi gowtham జోడీకి విపరీతమైన క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరు కలిసి బుల్లితెర స్క్రీన్ మీద కనిపిస్తే ప్రేక్షకులు ఉర్రూతలూగిపోతారు. జబర్దస్త్ ద్వారా వీరిద్దరికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. పలు షోలలో వీరిద్దరు పెళ్లి చేయడం, వీరిద్దరు కూడా తాము రిలేషన్షిప్లో ఉన్నట్లు స్క్రీన్పై ప్రవర్తించడంతో నిజంగానే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు వినిపించాయి. అయితే వాస్తవంగా వీరిద్దరూ మంచి స్నేహితులు మాత్రమే. ఇదే విషయాన్ని పలు సందర్భాల్లో అటు rashmi ఇటు సుధీర్ చెప్పారు. స్నేహితులని చెప్పినా కూడా బుల్లితెరపై ప్రేక్షకులు సుధీర్ rashmiలను జంటగానే చూడడానికి ఇష్టపడుతున్నారు. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా rashmi సుధీర్ల పెళ్లి ఎప్పుడని కామెంట్ చేస్తున్నారు. తాజాగా మరోసారి rashmi పెళ్లిపై నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈరోజు సుధీర్ బర్త్డే. అయితే rashmi బర్త్డే విషెస్ చెప్పిందో లేదో తెలియదు కానీ ఓ ఫోటో షూట్ చేసి వాటిని తన ఇన్స్టాలో ఖాతాలో షేర్ చేసింది. దీంతో సుధీర్ బర్త్డే కానుకగానే ఇలా ఫోటోలు షేర్ చేసిందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. rashmi సుధీర్కి బర్త్డే విషెస్ చెప్పావా? సుధీర్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. rashmi ప్రస్తుతం పలు షోలకు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూనే అటు సినిమాలోనూ నటిస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.